భయ్యా సన్నీ యాదవ్ని NIA వాళ్ళు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. అసలు NIA వాళ్ళు అదుపులోకి తీసుకోవడానికి గల కారణం ఏంటి, ఈయన చేసినటువంటి తప్పు ఏంటి, ఈ వీడియోలో మాట్లాడుకుందాం. యాక్చువల్గా భయ్యా సన్నీ యాదవ్ మీద రెండు తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్లకు సంబంధించి చాలా కేసులు ఉన్నాయి. వాటిలో బెయిల్ వచ్చినాయి. ఏదో రకంగా చట్టంలో ఉన్నటువంటి లొసుగులు ఉపయోగించుకుంటే అది చేసి ఇది చేసి మొత్తం మీద బెయిల్ తెచ్చుకున్నాడు. ఈ బెట్టింగ్ యాప్లు ఇష్యూ వచ్చిన తర్వాత కొన్నాళ్ళ పాటు దుబాయ్ అటు చెక్కేసి అక్కడి నుంచి కథలు నడిపించడం మొదలుపెట్టాడు. ఈ అబ్బాయి దగ్గర నాకు నచ్చని ఇష్యూ ఏంటంటే, తన కెరియర్ ఏదైతే బైక్ రైడింగ్ ఫ్యాషన్తో మొదలుపెట్టాడో అది పూర్తిగా గాడి తప్పేసి పూర్తిగా డబ్బు మీదకి వెళ్ళిపోయాడు. ఒకానొక సందర్భంలో అన్వేషణ దీని మీద వీడియోలు చేసి తిడతా ఉంటే బెట్టింగ్ యాప్లు చేయకురా నాయన, చాలామంది ప్రాణాలు పోతున్నాయి అని చెప్పి అంటే, నేను అన్ని దేశాలు తిరగాలి, సో నాకు యూట్యూబ్ నుంచి డబ్బులు రావట్లేదు, అందుకని నేను బెట్టింగ్ యాప్లు చేస్తాను, అందులోంచి డబ్బులు వస్తే నేను అన్ని దేశాలు తిరుగుతాను, ఎవడేం పోయినా నాకు సంబంధం లేదు అన్నట్టు ఆన్సర్ చెప్పాడు. అంటే ఈడు అన్ని దేశాలు తిరగటానికి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తాడు. ఆ బెట్టింగ్ యాప్లు ఆడి ఎవడొకడు ప్రాణాలు పోతాయి, అప్పులు అయిపోవటమో లేకపోతే నష్టం రావటమో సంకనాకపోతున్నారు చాలామంది యువత ఈ బెట్టింగ్ యాప్ల వల్ల. వద్దురా అని చెప్పినా నాకు డబ్బులు కావాలి నేను చేసుకుంటాను, ఎవడెటు పోతే నాకేంటి అన్నాడు. అక్కడితో ఆగిపోయాడా? ఈ ఫిబ్రవరిలోనో ఎప్పుడో 2 నెలల పాటు పాకిస్తాన్లో ఉండొచ్చాడు. ఏప్రిల్ 10నో ఎప్పుడో ఇండియాకి తిరిగి వచ్చాడు. ఆ బైక్ రైడింగ్లు అవి పాకిస్తాన్లో చేసి ఒక కంటెంట్ అంతా తెచ్చుకున్నాడు. ఆ వీడియోలు అప్లోడ్ చేయలేదు, వచ్చిన వెంటనే అప్లోడ్ చేయలేదు. ఈ లోపల పహల్గామ్ అటాక్ జరిగింది. జరిగిన తర్వాత అదంతా వైరల్ అవుతుంది కదా, పాకిస్తాన్కి ఇండియా మధ్యన యుద్ధం జరుగుతుంది, ఇదంతా వైరల్ అవుతుంది. సందులో సడేమియే కింద నా వీడియోలు కూడా నేను పాకిస్తాన్ వెళ్ళినట్టు వీడియోలు పెడితే నా వీడియోలు కూడా వైరల్ అయిపోతాయి, పైసలు వస్తాయి అని చెప్పి వీడియోలు పెట్టడం మొదలుపెట్టాడు. యాక్చువల్గా పాకిస్తాన్కి మనకి అసలు పడట్లేదు, అది మన శత్రు దేశం, అక్కడికి వెళ్ళాము, వెళ్ళొచ్చిన తర్వాత ఇటువంటి ఇష్యూలు వచ్చినాయి, ఎందుకు వీడియోలు అప్లోడ్ చేయటం? శత్రు దేశాన్ని శత్రు దేశంగానే చూడాలి. ఒకవేళ మనం అక్కడికి వెళ్ళినా వీడియోలు తీసుకున్నా, మనం డబ్బులు పెట్టి వీడియోలు తీసుకుని వచ్చినా ఆ డబ్బుల కోసం ఆగిపోకుండా మన దేశం మీద ప్రేమతో వీడియోలు పెట్టడం మానేయాలి, ఎవడన్నా దేశం మీద ప్రేమ ఉంటే కనుక. అయినా కానీ చెప్పారు పాకిస్తాన్ మీద వీటి మీద వీడియోలు చేసి పెడితే మూసేస్తామని చెప్పి. అయినా కానీ వినిపించుకోకుండా వీడియోలు పెట్టడం మొదలుపెట్టాడు. అక్కడికి వెళ్ళినటువంటి కంటెంట్ పాకిస్తాన్ దేశం గురించి మనకెందుకు, ఆల్రెడీ వాళ్ళు అడుక్కుపోయారు. ఆ అడుక్కుపోయిన దేశానికి వెళ్ళి అక్కడ ఇది ఉందా అది ఉందా అది బాగుందా అని చెప్పి ఆ జ్యోతి మల్హోత్రా ఎవరో యూట్యూబరు తెగ ప్రమోట్ చేసింది. దాని తర్వాత ఈడు అది దొరికిన తర్వాత ఈడేమన్నా ఆగాడంటే భయ్యా సన్నీ యాదవ్ అస్సలు ఆగలా, ఒకదాని వెనకాల ఒకటి ఒకదాని వెనకాల ఒకటి వదులుతానే ఉన్నాడు ఆ పాకిస్తాన్ వీడియోని. ఇప్పుడు NIA వాళ్ళు ఎత్తుకుపోయారు.
దీని మీద నిఘా పెట్టారు. పాకిస్తాన్ వెళ్ళి వచ్చాడు. పహల్గామ్ అటాక్ జరగకముందు 2 నెలలు అక్కడే ఉన్నాడు. కరెక్ట్గా అటాక్ జరిగే ముందు ఇక్కడికి వచ్చాడు. ఈ యూట్యూబర్లో వాళ్ళ లింకులు ఉంటున్నాయి పాకిస్తాన్ వాళ్ళతో, స్పై కింద పనిచేస్తున్నారు. జ్యోతి మల్హోత్రా దొరికింది. సో నిఘా పెట్టారు. చక్కగా చెన్నై ఎయిర్పోర్ట్లో వేసినట్టు తెలుస్తుంది. ఇప్పుడు గతంలో చేసిన తప్పులు కూడా బయటకు వస్తాయి. ఈ బెట్టింగ్ యాప్లతో ఏ అయితే తప్పులు చేశాడో, బేసిక్గా ఈయన తిరగటానికి యూట్యూబ్ నుంచి వచ్చే ఇన్కమ్ ఇండియాలో తిరగటానికే సరిపోదు. కానీ ఈయన దగ్గర బైకులు, బళ్ళు అన్నీ లగ్జరీయే. ఉన్న 3 బైకులు అయ్యి ఉంటాయి, అన్నీ లగ్జరీ బైకులే. వాటి మెయింటెనెన్స్, మరి కారు జాగ్వార్ కారు ఏదో ఒకటి ఉంది, దాని మెయింటెనెన్స్, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు కట్టేశాడు ఊర్లో. ఎన్నాటికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చేసినాయి? యూట్యూబ్లోంచి వచ్చిన ఇన్కమా? ఏదన్నా బిజినెస్లు చేసేస్తున్నారంటే ఫ్యామిలీ కూడా అంత రిచ్ అయిన ఫ్యామిలీ కూడా కాదు, పూర్ ఫ్యామిలీయే. ఎక్కడి నుంచి వచ్చినాయి డబ్బులు? NIA విచారణలో మొత్తం అంతా పూపి వస్తుంది. ఈ పాకిస్తాన్లో వెళ్ళి ఏమి ఎలగబెట్టాడో, అది ఏం చేసి చచ్చాడో తెలియదు. కానీ అక్కడ ఇప్పుడు అసలు విషయాలు ఒక 3-4 ఏళ్ళ నుంచి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి ఏమి ఎలగబెట్టాడో ఆ విషయాలన్నీ బయటకు వస్తాయి. దీనికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది, అసలు ఎలా తిరుగుతున్నారు, ఈ క్వశ్చన్లే రేజ్ అవుతాయి, మొత్తం బయటకు వస్తుంది. యాక్చువల్గా పాకిస్తాన్ వీడియోలు పెట్టి తన ఛానల్ని బూస్టప్ చేసుకుందాం, వైరల్ చేసుకుందాం అనుకుంటే చాలా యూట్యూబ్ ఛానల్కి వాళ్ళ కంటెంట్ వైరల్ చేసుకునే అవకాశం ఇచ్చాడు భయ్యా సన్నీ యాదవ్. లేకపోతే శత్రు దేశం వెళ్ళి అక్కడ అంత పెద్ద ఇష్యూ జరిగింది, ఏప్రిల్ 22న అంత ఇష్యూ జరిగింది, శత్రు దేశంతో మన ఇండియన్ ఆర్మీ ఫైట్ చేస్తుంది, ఆ దేశానికి సంబంధించి ఏమీ పెట్టొద్దంటే నేను అక్కడికి వెళ్ళి లాహోర్లో తిరిగాను, ఇక్కడ తిరిగాను, ఆ సందుల్లో తిరిగాను, పాకిస్తాన్ ఎలా ఉంటుంది, ఇట్లాంటి వీడియోలన్నీ పెట్టడం అవసరం. ఇప్పుడు అందరికీ మండిపోయి ఉంది పాకిస్తాన్ అంటే. దేశంలో ఉన్నటువంటి చాలామంది ప్రజలకి మండిపోయి ఉంది, కాలిపోయి ఉంది. అటువంటి సమయంలో వైరల్ చేసుకుందాం, కంటెంట్ వైరల్ చేసుకుందాం అనే ఆలోచన ఏంటి? ప్రతిదీ రూపాయికి ముడిపెట్టేసుకుంటామేనా ప్రతి విషయాన్ని? ఆ బెట్టింగ్ యాప్లు చేయొద్దు అన్నప్పుడు నాకు డబ్బులు కావాలని నేను చేసుకుంటాను, ఎవడేం పోతే నాకేంటి అన్నాడు. రేపొద్దున దేశం గురించి కూడా అదే విధంగా ఆలోచిస్తే